నమస్కారం. నా పేరు పుల్లేటి వెంకటేష్, అనకాపల్లి జిల్లా యువజన విభాగం అధ్యక్షుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి 13 నెలలు కావస్తున్న ప్రజలను కానీ ప్రజా పరిపాలన కానీ పక్కన పెట్టి కేవలం ప్రజా సమస్యలపైన పోరాడుతున్న మా నాయకులపైన, మా కార్యకర్తలపైన, మా సోషల్ మీడియా వారియర్స్ పైన అక్రమ కేసులు పెట్టడం, అదేవిధంగా వాళ్ళ ఇంట్లో నిర్బంధించడం ఇలా జరుగుతుంది. నిన్న చూసుకుంటే మిథున్ రెడ్డి గారిని ఎటువంటి సంబంధం లేకుండా అక్రమంగా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాజమండ్రి పేపర్ మిల్లు వాళ్ళ కార్మికులపైన, వాళ్ళ సమస్యలపైన పోరాడడానికి రాష్ట్ర యువజన విభాగం అధ్యక్షులు జక్కంపూడి రాజా గారు పోరాటం చేస్తుంటే ప్రజా సమస్య పైన, కార్మికులపైన, కర్షకులపైన ఈరోజు తెల్లవారుజామున ఉదయం 2:30 గంటలకు రాజమండ్రి పోలీసులు సుమారు 200 మంది ఇంటిని ముట్టడించి ఆయన్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది, నిర్బంధించడం జరిగింది. ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలపైన, అక్రమాలపైన మేము ప్రజా పోరాటం చేస్తున్నాం. మేము కేవలం ఏదైతే గత ఎన్నికల్లో హామీ ఇవ్వడం జరిగిందో కూటమి ప్రభుత్వం వాటిపైనే ప్రశ్నిస్తున్నాం. ముఖ్యంగా వాళ్ళు సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగింది. సూపర్ సిక్స్ హామీల్లో మహిళలకి గ్యాస్ కానీ, అదేవిధంగా వాళ్ళకి ఆడబిడ్డ నిధి కింద 1500 రూపాయలు కానీ, నిరుద్యోగులకి 20 లక్షల ఉద్యోగ అవకాశాలు లేని పక్షంలో నెలకు 3000 రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతుకి పెట్టుబడి సాయంగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఉచితంగా మహిళలందరికీ రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళాలన్నా ఉచితంగా బస్సు ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే ఎన్నో హామీలు ఈరోజు ప్రభుత్వం వచ్చి 13 నెలలు అవుతున్నా ఏ ఒక్క హామీ కూడా అమలు చేయకున్నా ప్రజా సమస్యలపైన పోరాటం కూడా ప్రజల్ని మేము పట్టించుకునే పరిస్థితులు లేకున్నా మమ్మల్ని అరెస్ట్ చేయడం, మమ్మల్ని పక్కదో పట్టించడం చేస్తున్నారు. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో ఏమైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు 99% మేము పూర్తి చేయగలిగాం. ఈరోజు ప్రజల్లో తిరగలుగుతున్నాం. మీరు ఈరోజు ఏ ఒక్క పథకం అమలు చేయకున్నా రెడ్ బుక్ రాజ్యాంగాన్నే పరిపాలనగా చేసుకుంటూ కక్షపూరిత రాజకీయాలు, కక్షపూరిత చర్యలు చేస్తున్నారు. మొన్నటికి మొన్న హోమ్ మినిస్టర్ అనిత గారు ఒక మాట అన్నారు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే అన్నారు. అమ్మ, మీరు ఒక్క మాట మీరు గుర్తుపెట్టుకోవాలి, ఆయన పులివెందుల ఎమ్మెల్యే ఒకటే కాదు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రంలో ఒక బలమైన పార్టీకి అధ్యక్షులు. అదేవిధంగా 40% ఓట్ షేర్ ఉండి ఈరోజు రాష్ట్రంలో 5 కోట్ల మందికి మద్దతుగా ఉన్న ప్రజల ఆదరణ పొందిన ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మాజీ ముఖ్యమంత్రి వర్యులు, మా ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ మీడియా ముఖ్యంగా చెప్పగలుగుతున్నాం. దయచేసి మీరు పరిపాలన పైన, నెక్స్ట్ ప్రజల సమస్యలపైన దృష్టి పెట్టండి. మా నాయకులపైన, మా కార్యకర్తలపైన, మా సోషల్ మీడియా వారియర్స్ పైన కాదు. ఈరోజు మీరు రాష్ట్రంలో ఏ మూలకెళ్ళినా చూడండి, రాష్ట్రంలో మేము గత ప్రభుత్వంలో ఇచ్చిన హామీల్లో గుడులు కానీ, బడులు కానీ, హాస్పిటల్ కానీ, సచివాలయాలు కానీ, ఆర్బీకే సెంటర్లు కానీ, హెల్త్ సెంటర్లు కానీ, ఉద్దాన కిడ్నీ సమస్య కానీ, ఫ్లైఓవర్స్ కానీ, అదేవిధంగా భోగాపురం ఎయిర్పోర్ట్ కానీ, ఈరోజు రాష్ట్రంలో తాగునీరు సాగునీరు అందించిన అపర భగీరథుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని ఈ మీడియా ముఖంగా చెప్తున్నాం. దయచేసి ప్రజల కోసమే మీరు పరిపాలన చేయండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల కోసం కాదు, కార్యకర్తల కోసం కాదు, వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళ కోసం కాదని ఈ సభాముఖంగా చెప్తున్నాం. గత ప్రభుత్వంలో మా నినాదం నీళ్లు, నిధులు, నెక్స్ట్ అదేవిధంగా సంక్షేమం, అభివృద్ధి మేము మా నినాదంగా పెట్టుకొని ప్రజలందరికీ పరిపాలన చేశాం. ఈరోజు మీ నినాదం నిందలు, దందాలు, చందాలు. వైసీపీ మీద నిందలు, బిల్డర్లు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో దందాలు, చంద్రబాబు నాయుడు, లోకేష్కి చందాలు. కేవలం మీరు ఈ మూడు పద్ధతులు పాటిస్తూ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తున్నారు. ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మరికొన్ని రోజుల్లో మీకు బుద్ధి చెప్పే రోజు దగ్గరే ఉంది. ఇంకొక 9 నెలల్లో స్థానిక సంస్థలు దగ్గర పడ్డాయి. ఈలోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలు కానీ, నాయకులు కానీ, కార్యకర్తలు కానీ మీరు చేస్తున్న పరిపాలనని, మీ దుష్ప్రచారాన్ని, పరిపాలనని, దుష్ప్రచారాన్ని అందరూ చూస్తున్నారు. స్థానిక సంస్థల్లో మీ అందరికీ బుద్ధి చెప్పే రోజు మరికొన్ని నెలల్లో ఉంది. దయచేసి కూటమి ప్రభుత్వ నాయకులకి, చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా మేము చెప్పాల్సింది ఏంటంటే, దయచేసి రాష్ట్రంలో రోడ్లు అస్తవ్యస్తంగా ఉన్నాయి, అదేవిధంగా ఫ్యాక్టరీలన్నీ మూతపడుతున్నాయి. అదేవిధంగా ఇచ్చిన హామీలు, సూపర్ సిక్స్లో మీరు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చాలి. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైనా వెళ్తే మీకు పర్మిషన్ లేదు, 300 మందికి 500 మందికి అంటున్నారు. 300 మందికి 500 మందికి పర్మిషన్ ఇవ్వడానికి అక్కడికి వెళ్ళేది చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కాదు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారని మేము సభాముఖంగా చెప్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా ఇలా రోడ్డు పైన కాలు పెడితే చాలు, శూన్యంలో కూడా సునామీ సృష్టించగల నాయకుడు ఎవరైనా ఉన్నారంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్తున్నాం. రాష్ట్ర ప్రజలు ఆయన్ని ఎంత ఆదరిస్తున్నారో, ఎంతమంది లక్షలాది మంది ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారు. మేము రోడ్డుపైకి రాకుండా, మా నాయకులు కానీ మేము కానీ రోడ్డుపైకి రాకుండా ఉండాలంటే మీరు రైతుకి గిట్టుబాటు ధర ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. మిర్చి రైతులకి గిట్టుబాటు ధర ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. చెరుకు రైతుకి మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. పొగాకు రైతుకి మీరు గిట్టుబాటు ధర ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. అదేవిధంగా ఎవరైతే మహిళలకు ఉచిత బస్సు అన్నారు ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. విద్యార్థులకి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు ఇవ్వండి, లేదా నెలకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇవ్వండి, మేము రోడ్డుపైకి రాము. మహిళలకి అదేవిధంగా ఆడబిడ్డ నిధి, నెక్స్ట్ రైతులకి పెట్టుబడి సాయం, అలాగే కార్మికులకి కర్షకులకి ఎన్నో హామీలు ఇచ్చారు. మీరు ఏ ఒక్కటి కూడా నెరవేర్చకుండా 13 నెలలు కాలయాపన చేశారు. దయచేసి ప్రజలపైన, ప్రజల సమస్యలపైన పోరాడండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అరెస్ట్ చేస్తే, కార్యకర్తలు అరెస్ట్ చేస్తే మీకు ఒరిగేది వచ్చేది ఏమీ లేదు. ప్రజల కోసము, పరిపాలన కోసము మనం ప్రజాస్వామ్యంలో ఉన్నాం. ఈరోజు ప్రజాస్వామ్యం పూర్తిగా కూనీ చేశారు. అప్రజాస్వామ్య పద్ధతిలోనే పరిపాలన చేస్తున్నారు. దయచేసి చంద్రబాబు నాయుడు గారు, మీరు ప్రజలను పట్టించుకొని సూపర్ సిక్స్ హామీలు ఇవ్వండి. ఎందుకంటే రాష్ట్రంలో ఆనాడైనా ఈనాడైనా ఏనాడైనా రాష్ట్ర ప్రజలకి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజుకి మెయిన్ విలన్ ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారని సభాముఖంగా చెప్తున్నాం. దయచేసి సూపర్ సిక్స్ పైన దృష్టి పెట్టండి, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన కార్యకర్తలపైన కాదు. జై జగన్, జై అమరన్న.